ముద్రొచ్చినాయి బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. బాగా అంటే చిన్నప్పుడు పనులు అది ట్రైనింగ్ ముఖ్యం, ఏ దానికైనా ట్రైనింగ్ ముఖ్యం. ఏడ చూడలే ఎప్పుడు కట్టారు?
మన చిలంకూరులో కట్టిండే.
ఎన్నో వచ్చినాయి? ఎన్నో ప్రైజు?
రాలే తెలంగాణ రాలే, పుస్తకాల రాలే.
వాళ్ళ ఏజీకి టాప్ రాయదుర్గం రాయదుర్గం టాప్ రాయదుర్గం పుస్తకాలు పేజీలు ఆర్కి పుస్తకాలు అయినా అయిపోయి ఆర్కి పుస్తకాలు టాప్. ఏమి కుదరలేదు. ఏంత మోజుంటుంది. నువ్వు ఐదు గంటలు చెప్తే ఇంకా నువ్వు పని లైటింగ్ లేకుండా ఇంకా ఫస్ట్ రెండు మూడు ఉన్న కూడా లాస్ట్లో పడి ఉంటుంది.
పరిచయాల మేలు పిచ్చాల మేలు దగ్గు మేలు అలమరబా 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 పరిచయాల మేలు పిచ్చాల మేలు దగ్గు మేలు అలమరబా.
దెంకొని పోతారు కదా, అప్పుడు ప్రైజ్ రాదని ఉంటుంది కానీ అప్పుడే దెంకొని పోతారు. అంటే ఎంత తగ్గించుకొని పోతారు. యాయో ఫస్ట్ ఎక్కినట్టు యాయో అర్థం కాలేమ్మా. ఏ కానీ బాగా ఎక్కినట్టే, ఏ కానీ బాగా ఎక్కినట్టే ఇంకా బాగా ఎక్కినట్టే ఏ కానీ అంతే ఉండొచ్చు, అయి ఉండొచ్చు. అదే చెప్పేది ఫస్ట్ అంత ఎక్కేటట్టు కనపడలేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ రెండులో ఉన్నాయి కదా, అవి కానీ పోరాడి పోరాడి ఎంత పోరాడినా కానీ ఫస్ట్ పోలేదంటే ఇంక అంతకంటే ఏం జతలు ఉంటాయి, అవి రాలే. మంచి సైడ్ అయినట్టున్నాయి ఇంకా అవి రాలే. అక్కడ బాపట్ల జిల్లా ఒకటి, ప్రకాశం జిల్లా ఒకటి, తెలంగాణది ఒకటి ఉన్నాయి. ప్రైజు యాభై అరవై ఐదు రకాలు. ఏరియాలు ఉంటే వస్తుంది అట్టే అనుకోని, ఇంకా దూరం అయిందనుకో రాలేరు అన్నమాట. ఖర్చులకే సరిపోతుంది, పెట్రోల్కు దానికి దీనికి డీజిల్కి అంతే. అంటే ఇంట్లో పుచ్చకాయలు దొరుకుతాయి ఇంకా ఆకుకూరలు కానీ రెండు టాపు అయ్యా యాభై ఏడు ముందర ముందర అది ఇది అది తేడా ఉంటాయి అంతే. పోటీ పోటీ ఎత్తులు ఎత్తుతాయిలే ఎత్తులు కానీ లెక్క ఉన్నంత వరకు వస్తారు.
రైతుల ఇటువన్నీ లెక్క జోబులో ఉండే వరకు.
కేటగిరీ ఆడి పక్కనే ఇప్పుడు
ఎన్ని దిగినారు?
దింపారు దాన్ని మొన్ననే దింపారు.
ఏదని చేతను దించినారు?
సయ్యద్ కలాం భాష దాన్ని అతను మైళ్ళు
ఆహాహాహా. వాళ్ళ కేటగిరీ ఆడినదా?
వీడు ఏం చేశాడంటే మామూలు పంట ఊర్లో పంట మామూలు కట్టాలంట.
కేటగిరీ ఆడి పక్కన అన్నీ అది సంవత్సరం పక్కన అన్నీ అది ఉండడం కూడా.
వట్ట కొట్టినారు దాన్ని ఎక్కడి కట్టాడు.
అవులే అవులే.
ఎప్పుడు పోయినాడు నిలబడుకుని పోయినాడు. ఎట్ట పోతైనా వట్ట కొట్టిందని ఇంకా కొన్నాళ్ళు అంతా వారం పది రోజులు అయింది.
ఏ పొత్తులు ఆడితే సెట్ కాదులేని లెఫ్ట్లో బాగా మోసుకుంటుంది అన్న ఇది.
దాన్ని కుమ్మవాళ్ళు ఏమో పోయింది తెచ్చి తెచ్చిటలే ఇంకా
రేపు చూద్దాంలే అని ఉలివెల్ల పందానికి ఏమన్నా సెట్ అవుతుందో లేదంటే ఇంకా ఇంకా శివరాత్రి పందాలు ఉండాలి ఇంకా.
అంతే. ఓ పందాలకి వరల్డ్గా మచ్చలుగా చేయలే ఇంకా.
ఇటు నుంచి
ఇప్పుడు మా సైడ్ ఇంకా ఆడ స్టార్ట్ కాలేదు మా అక్కడ కడపకెళ్ళి, అక్కడ కడపకెళ్ళి స్టార్ట్ అయితే వరల్డ్ జరుగుతాయి పందాలు.
స్టార్ట్. అదే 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 అదే
డ్రైవర్ ఏమో మంచిగా మంచిగా కొట్టారు.
భైరవ స్వామి మాధవరాజుల స్వామి ఆశీస్సులతో మిథున శ్రీ గారు మిథున శ్రీ గారు మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా. ఎనిమిదో జతగా పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నెల్లూరుకి వెళ్ళి ఒకటి ఉంది, అది కేటగిరీ దిగలే, సెదబెదులలో ఉంది. ఓల్డ్ కేటగిరీ రాయి చూపించంటున్నాడు.
చూద్దాం.
నేను పెట్టించుకుంటా నీకు
మిథున శ్రీ గారు మడుగుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పద్దులు
చూద్దాం నా సరిపోతాయి అంటున్నాడు.
అవులే
చూద్దాం ఓల్డ్ రాయి వేసి చూపించాలంటున్నాడు.
అవులే అవులే. మందన్న చికెన్ మనం మనంగా మేలు.
మనకు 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 ఓల్డే కాబట్టి ఎట్టా
ఓల్డ్రా చూపించేదే మేలు.
అంతే
మన
ఆహా
వేసుకుంటే మనకు ధైర్యం వస్తుంది.
అంతే కదా. రాయవరం బుల్స్ రాలేదండి.
ఆహా గంగమ్మ గుడి దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతులు వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్టోన్ వెయిట్ పదమూడు క్వింటాలండి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి కూడా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ప్రైజ్ మనీ నలభై వేలు అండి మొదటి బహుమతి.
ఆహా! మిథున శ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిది బయలుదేరి రావాలి, పది రెడీగా ఉండాలి. ఆహా!
నీకు రైట్గా కావాల్సింది ఏమాత్రం రేటు అందాసను
రైట్గా అన్న ఒకటి యాభై ఒకటి అరవై మళ్ళీ అడిగి అడిగి మళ్ళీ ఇంటికి ఇబ్బంది పెట్టాను.
ఒక ఆరు కాడికి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇదేం నెల్లూరు దేని మూడు పదేమని చెప్పాను.
మూడు పది చెప్పినాడు.
మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చూద్దాం ఇద్దాం చూద్దాం.
ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. పంతులు శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గంగ గంభీర గుమ్మాబాయ్, గంభీర గున్నాభాయ్.
దాన్ని వేసుకుని ఎద్దుని తెచ్చు.
ఇది బాగానే ఉంటుంది.
ఇది బాగానే ఉంటుంది. దీని కోపంలో ఇదేమి
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ జతగా మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత బయలుదేరి రావాలి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఎనిమిదవ జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత రెడీగా ఉండాలి. ఆహా! నరక చతుర్దశికి నరకాసురుని వధించినట్లుంది. పట్టా పట్టా పట్టా. ఆహా! తొమ్మిది బయలుదేరి రావాలి పంతులు. ఏం స్వామి?
వస్తాన్నా మళ్ళీ కనుక్కో.
సరే, ఓకే.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఏడవ స్థానానికి. మిథునశ్రీ గారు, మడుగుపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక ప్యాకెట్ చెప్పదా కాకినాడ ఒకటి పచ్చడి కలిపిట్టాను.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళీ చెప్పండి చెప్పు.
మిథున శ్రీ గారు, మడుగుపల్లి గ్రామం. అబ్బా లచ్చింరెడ్డి, ఆ ఏం లచ్చిరెడ్డి?
పంతులు రాండి స్వామి. బాబుయ్య కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పదవ జత వారు పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనుష్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. బొమ్మి ఏమది? ఆహా ఏ మీరు వరి అన్నము శనగబెల్ల పాశం తాగేటోళ్ళు ఏం కొట్టేటోళ్ళు నాకు మీతో కాదు, జొన్న భోజనం రాపోండి అంటుంది అది నన్ను. అదైతే అడుగు బాబు మందంగా ఉంటది. ఆహా
బాగున్నా బాగున్నా.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడిల్ డ్రాప్ ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్లు తీసుకోవాలి రా ట్రాక్టర్. నాయన ఒక రకంగా తగిలించు, నువ్వు రాడ్ల మీద కొట్టే పందెమే ఆగుతుంది రాడ్లు లేకపోతే.
Okay friends, thank you thank you for watching.
కట్టుబడి రోలి మేడం గారు పద్దులు.